Chandrababu గారు కొత్త తరహా రాజకీయాలు చేస్తూ ఉంటారు. అప్పట్లో గుర్తుంటే గుంటూరు వచ్చి ఆయన అన్న మాట, సిగ్గుంటే తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, సిగ్గు లేకపోతే వైసీపీకి ఓటేయండి అనేది. అప్పుడు ఆయన ఒక రకంగా ప్రజలను తిట్టడం, మీరు ప్రజలు సరైన వాళ్ళని ఎన్నుకోవట్లేదు అని చెప్పడం, మీ ఓటు హక్కును దుర్వినియోగం చేసుకుంటున్నారు అంటే టీడీపీకి ఓటేస్తే ప్రజలు చేసేది మంచి, లేదంటే ప్రజలను తప్పుపట్టడం, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు తాజాగా ఆయన మళ్ళీ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు Chandrababu నాయుడు గారు. రేపొద్దున్న టీడీపీకే ఓటేయండి అని చెప్పి మహిళలందరూ తమ భర్తలతో చెప్పాలంట, లేదంటే అన్నం పెట్టమని చెప్పి చెప్పండి అనేది. ఇది ఒక వింత, అంటే ఓట్లు అడగడంలో కూడా ఒక కొత్త స్టైల్, ఒక కొత్త ఫార్మెట్. ఒక రకంగా అడగడం అంటే బెగ్గింగ్ చేయడం, ఓట్లు అడగడం అంటే ఆ బెగ్గింగ్లోనే ఒక కొత్త రకమైన ట్రెండ్ సెట్ చేయడం అనమాట. అంటే దాన్ని మీరు బెదిరించండి మీ భర్తల్ని అని చెప్పడం. అంటే మరి ఇప్పుడు వరకు దానికి ఏమన్నా అంటే మద్యం లింక్ పెడతారు, ఎందుకంటే వాళ్ళు నాణ్యమైన మందు ఇవ్వట్లేదు, మద్యం రేట్లు పెరిగిపోయినాయి, ఇవన్నీ. అయినా మహిళలు అప్పుడు ఓటు అనేది వాళ్ళ స్వేచ్ఛ, వాళ్ళ హక్కు. మీరు ఓటు వేయకపోతే, టీడీపీకి ఓటు వేయకపోతే అన్నం పెట్టనని చెప్పండి అంటే టీడీపీకి ఓటు వేయకపోతే అన్నం పెట్టరు. అదే వైసీపీకి ఓటు అయితే బిర్యానీ పెడతారా? అంటే వైసీపీకి ఓటేస్తే బిర్యానీ పెడతామని చెప్తారా మహిళలు కొంతమంది? ఎందుకంటే వాళ్ళకి అమ్మ ఒడి వస్తుంది, రైతు లేదంటే ఆరోగ్యశ్రీ పథకాలు వస్తున్నాయి, డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ దాకా అకౌంట్లో డబ్బులు వస్తున్నాయి. ఇవన్నీ వదిలేసుకొని టీడీపీకి ఓటేయండి, లేకపోతే మీకు అన్నం పెట్టమని చెప్పాలా? ఇప్పుడు ఇది అంటే కొత్తగా ఇంతవరకు ఇప్పుడు వరకు ఇలాగేం లేదు. ఇంట్లో బెదిరించి ఓట్లు వేయించండి టీడీపీకి అనే ఒక కొత్త రకం ట్రెండ్ సెట్ చేస్తున్నారు Chandrababu నాయుడు గారు. ట్రెండ్ ఫాలో అవ్వట్లేదు, ట్రెండ్ సెట్ చేస్తున్నారు, ట్రెండ్ సెట్టర్గా మారుతున్నారు. మరి నిజంగా మహిళలు టీడీపీకి ఓటు వేయకపోతే అన్నం పెట్టమని చెప్తారా, లేదంటే వైసీపీకి ఓటేస్తే జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే బిర్యానీ పెడతామని చెప్తారా? ఏంటనేది రేపు ఓట్లు వేసిన తర్వాత, ఎన్నికల ఫలితాల తర్వాత చూడాలి.